ఇప్పుడు నువ్వు నా పెడతావా అవునండి అలా చేస్తే నేను కూడా నీ కాడకు అదేంటి చూడు నా దృష్టిలో భార్యాభర్తలు ఇద్దరు సమానమే ఆ మొదట రాత్రికి అలా అనేస్తే మీకే అలవాట్లు లేవా ఎందుకు లేవు పొద్దున్నే లేవగానే పళ్ళు తోముకుంటాను తోముకోగానే పాలు తాగుతాను సాగానే ఒళ్ళు తోముకుంటా తోముకోగానే టిఫిన్ తింటా అబ్బా అవి కాదండి మరి సిగరెట్లు చిచ్చి పాన్లు తుత్తు మందు మీరు నిజంగా చాలా గ్రేట్ అండి థ్యాంక్స్ మీకు ఏ అలవాట్లు లేవు కదా అబ్బా మనిషి తర్వాత అలవాట్లు లేకుండా ఎందుకుంటారు ఇప్పుడన్నా అవసరం అయితే అబద్దాలు చెప్తానంతే అబద్దాలే కాదు తొంగనేnga రా వాడు క్యాష్ బ్యాక్ చాలా థ్యాంక్స్ తమ్ముడు ఓకే అండి ఏంటండి అంత టెన్షన్ పడుతున్నారు ఎంత ఉందండి రెండు లక్షలు తమ్ముడు తమ్ముడు నీ మేలి ఈ జన్మలో మర్చిపోలేను వస్తాను తమ్ముడు బలే తమ్ముడు సార్ మసలు ఏంటి తమ్ముడు నేను డిగ్రీ చదువుకున్నా వెరీ గుడ్ జాబ్ కోసం ట్రై చేస్తాను ట్రై చేయమ్మా డబ్బులు టైట్ గా ఉంది మెస్ బిల్ కట్టాలి కట్టాలంటే డబ్బులు కావాలి కదా మరి ఫైవ్ థౌసండ్ అప్పిస్తే ముక్కు ముఖం తోనే నోడికి ఎలాగ తమ్ముడు నేను కూడా అలా అనుకుంటా మీ డబ్బులు మీకు రావు కదండి ఓహో నువ్వు అలాగొచ్చావా చూడు తమ్ముడు నువ్వు ఇక్కడ లాజిక్ మిస్ అయ్యావు ఇప్పుడు మనం తినే ప్రతి ఇండ మీద ఆ భగవంతుడు మన పేరు రాసేట్టే ఇదిగో ఈ నోట్ల మీద ఆ భగవంతుడు నా పేరు రాశాడు చూసావా ఐదు వందల నోట్లు చూడు నాయనా ఈ డబ్బులు తెచ్చివ్వకపోయినా ఏ వట్టం కూడా నాకు తెచ్చిచ్చేస్తాడు ఇది అంతా భగవత్ను ఆల్రెడీ ఏర్పాటు చేస్తాడు అట్ల నాయనా నువ్వు రూమ్ లో కష్టపడి పని చేసి కట్టుకోతాముడు వస్తాం తమ్ముడు సార్ గుడ్ మార్నింగ్ గుడ్ మార్నింగ్ సార్ ఈ నెల అన్నమా డబ్బులు ఇస్తారా నీకు ఎంత ఇవ్వాలి ఒక రెండు వేలు ఇప్పించాడు సార్ అరే నువ్వు చాలా లక్కి పిలవరా కరెక్ట్ గా క్యాష్ ఉన్నప్పుడు చూసాడు ఎంత ఓ పదివేలు ఇస్తే సరిపోతా అవును తప్పు నువ్వు అసలు పాలల్లో నీళ్లు కలుపుతున్నావు నీళ్ళల్లో పాలు కలుపుతున్నావు రెండు ఒకటే కదా సార్ ఆ ఏటకారమే వద్దు నువ్వు నీళ్ళల్లోనే పాలు కలుపుతున్నావున్న విషయం నా ఒక్కడికి తెలిసింది కాబట్టి సరిపోయింది ఇదే మాట మొత్తం కాలనీ అందరికి చెప్పేస్తే ఈ విషయం మనసులో పెట్టుకోండి సార్ కాలనీలో ఎవరు చెప్పదు సార్ ఇంకా మీద ఎప్పుడు నా దగ్గర డబ్బులు అడగదు జాగ్రత్త పాలరాజు నువ్వు వాడి గురించి ఏం బెంగపడద్దు ఈ కాలనీలో నేను ఉన్నంత కాలం నీకే బెంగాలేదు థ్యాంక్స్ సార్ ఓకే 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 ఇంతకి శ్రీకణి గారి ఇంట్లో పాలు పోయి చెవేటి లేదండి అక్కడికే కదండి వెళ్తుంది నీకు ఎందుకయ్యా నేను పోస్తాను కదా శ్రామ ఏంటండి అది మా వృత్తి కదా అవునకో ఇవాళ నుంచి నువ్వు శ్రీకణి గారి ఇంట్లో పాలు పోయడానికి వీల్లేదు నేనే పోస్తాను అదేంటండి అదంతేనయ్యా ఇప్పుడు

ఎవరు ఏం కావాలి ఒక పాలు అండి పెట్టలేదు మర్చిపోయి ఉంటాను అలాగే

సాయంత్రం లోపు నాలుగు నెలల రెంట్ ఇవ్వకపోతే సామాను బయట పెట్టేసి వేస్తాను ఎవరమ్మా నువ్వు ఆ బేవరస్ గార్డ్ కోసం వచ్చావా మర్యాదగా మాట్లాడండి ఏంటి లవ్వ మీ కనవసరం అబ్బో అంత సీరియస్ ఆ విధవా నాలుగు నెలల నుంచి డబ్బు ఇవ్వట్లేదు అంత రోజు ఉంటే నువ్వు ఇవ్వమ్మా చందు వచ్చేసారా ముందు ఇదిగా రెంట్ చూసా చాలా థ్యాంక్స్ పల్లవి గారు ఫోన్ చేసి అడగానే హెల్ప్ చేశారు పర్వాలేదు

సరే భయపడి భయపడి ఏమవుతుంది అరే మా ఆవిడ డబల్ యాక్షను అచ్చ బావిలాగే ఉంది ల అరే మీ ఆవిడ డబల్ యాక్షన్ నీకు తాక్కుండా నెక్కినట్టుంది మీ ఆవిడ మా ఆవిడ కలిసి మార్నింగ్ షో సినిమాకి వచ్చారు ఆ ఆ మనం కూడా వెళ్దాం సినిమాకి ఛై సిగ్గు లేకపోతే సరే మొగుడు పర్మిషన్ లేకుండా పెళ్ళ మార్నింగ్ షో సినిమాకి వచ్చింది మనం కూడా వెళ్దాం వచ్చింది చాలా దారుణ అనుడు కదా మనం ఇలాగే చూసి చూడనట్టుగా వదిలేస్తే వాళ్ళు మ్యాట్ నీళ్ళకి ఫస్ట్ షోలకే కాదు మిడ్ నైట్ షో అయితే లోపల నువ్వు ఏ ఈ క్రెడిట్ సోలోగా నీ ఒక్కడికే దక్కాలి మావా అంతే

నీ బాక్స్ బద్దలు కొడతా మీరే సమయానికి వచ్చారు రండి రండి సినిమా చూస్తారండి ఏంటి వచ్చేది నువ్వు అసలు సినిమాకి ఎలా వచ్చావు టికెట్ తీసుకునే వచ్చా టికెట్ తీసుకునే వచ్చావు ఒకడు పర్మిషన్ తీసుకుని రావాలని తెలియదా ఇందులో తప్పి మధ్యలో మాట్లాడదు కూర్చోండి ఏంటి ఏం తెలియనట్టు నంగరాత్రిలో పెట్టేవండి మొహం మీ ఆటోళ్ళ సంగతి నాకు తెలిసే రాత్రి పగళ్ళు మొగుడు కష్టపడి డబ్బులు సంపాదించి ఇంటికి తీసుకొస్తుంటే మొగుడు ఆఫీస్కి వెళ్ళగానే ఏమీ ఎరగనట్టు అన్నంగా పవడరు అందమైన చీర్లు కట్టి వంద ఇచ్చి ఆటో ఎక్కువ యాభై ఇచ్చి టికెట్ కొని మళ్లీ వంద చింట కూల్ డ్రింక్లు తాగి ఏమి ఎరగనట్టు మళ్ళీ వంద మాట్లాడండి

కొంచోడు అమ్మా నాన్నగారికి బాగా దెబ్బలు మంది కలిసి కుప్పేశారు పోయిండీ నువ్వే కొరివి పెట్టాల్సి వచ్చేది అలా అనకూడదు సరేనండి నాతో పెట్టుకుంటే పెట్టుకున్నారు ఆయన ఆవిడతో ఎందుకంటే పెట్టుకున్నారు నాకేం తెలిసే వాళ్ళ కుమ్ముతారని చాలా నీరసంగా ఉంది లోపలికి పళ్ళ రసండి అమ్మా అబ్బో ఆడవాళ్ళు కలిసి ఈ టైప్ లో కుమ్మారేంటి అమ్మో ఇదిగానండి పండు రసం థ్యాంక్స్ ఏంటి ఎంత పుల్లగా ఉంది చింతపండు పుల్లగానే ఉంటుంది కదండి ఇది చింతపండు రసం చింతపండు కూడా పండేనా మీరే కదా ఏదన్నా పండు రసం కావాలి అన్నారు అందుకే చింతపండు రసం తెచ్చాను రేగుపం